Hello, good morning. So ఈరోజు అయితే హాస్పిటల్కి వెళ్తున్నాను. దానికోసం అయితే ఇంకా అన్ని వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నిన్న వెళ్ళినా అండి, నిన్న వెళ్తే నిన్న గుడ్ ఫ్రైడే కదా, నిన్న 11 వరకే ఉన్నారు హాస్పిటల్లో. సో నేనైతే ఈ 5th month నుండి గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. అదే మాతా శిశు ఉంది కదా, సో అక్కడికి. ఇప్పుడైతే ప్రజెంట్ వంట అయితే చేస్తున్నాను. రైస్ కడిగి పెట్టిన అండ్ మార్నింగ్ బాయిల్డ్ ఎగ్ తింటున్నా కాబట్టి ఎగ్ అయితే ఉడకబెడుతున్నాను. ఇప్పుడు కూరగాయలు అయితే కట్ చేస్తాను. సో ఎగ్ అయితే అంగన్వాడీలో ఇచ్చిన ఎగ్ అండి, రోజు ఇస్తున్నారు కాబట్టి ఇంకా అవే యూజ్ చేస్తున్నాను నేను.
కాకరకాయలు అయితే కట్ చేస్తున్నానండి, మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి. సో నేను కాకరకాయలు తినక ఒక 5-6 నెలలు అవుతుంది, బాగా రోజులు అవుతుంది. అందుకోసమని ఇంకా కాకరకాయ పులుసు చేద్దామనేసి అయితే ఇక్కడ కట్ చేస్తున్నాను. కొంచెం కష్టమేనండి, హాఫ్ అన్ అవర్ టైం అట్లా పట్టింది కట్ చేయడానికి. కానీ ఇంకా మా బాబు లేడు కాబట్టి మెల్లగా కూర్చొని నిదానంగా అన్నీ కట్ చేసుకుంటా కూర్చున్నాను. ఇక్కడ ఏమంటున్నానంటే కాకరకాయలు కట్ చేయడం కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి అని చెప్పేసి అయితే అంటున్నాను. అవునండి, దాన్ని కట్ చేయాలి, దాని లోపల ఉన్న గుజ్జు అంతా తీయాలి, చాలా టైం పడుతుంది. ఎవరైనా కట్ చేసే వాళ్ళు ఉంటే మంచిగా ఈజీగా కర్రీ అయితే అయిపోతుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసిన తర్వాత ఇందులో కొద్దిగా దొడ్డుప్పు వేసి మంచిగా ఇట్లా పిసుకుతున్నానండి. అంటే మంచిగా కలుపుతున్నాను, ఆ ఉప్పు అంతా కూడా వాటికి పట్టే అంతట్లు. అట్లా ఉప్పుతోటి కలిపితే ఏంటంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది, దానివల్ల అందులో ఉన్న చేదంతా కూడా బయటకు వచ్చేస్తుంది అన్నట్టు. ఇంకా ఇక్కడైతే గిన్నెలు బాగా అయినాయండి. నా బాధ చూడలేక పాపం మా ఆయన అయితే క్లీన్ చేస్తున్నాడు. ఇంకా నేను చాయ్ తాగైతే వంట స్టార్ట్ చేస్తున్నాను. ఉప్పు వేసి మనం మంచిగా కలిపినాం కదండి, ఒక 10 నిమిషాలు అట్లా పక్కకున్న తర్వాత మంచిగా 2-3 సార్లు నీళ్ళతోటి కడిగి నూనె పోసుకొని ఫస్ట్ ఈ విధంగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇంకా నేను ఇక్కడ తాలింపు పెట్టేస్తున్నాను. ఆయిల్ వేసిన దాంట్లో ఆవాలు జీలకర్ర అది వేసి ఇక్కడైతే నేను చింతపండు రసం అయితే తీసుకుంటున్నానండి. ముందే నానబెట్టిన అన్నట్టు చింతపండు. ఇంకా తాలింపులో కూడా ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసుకున్నాను. సో ఇట్లా చేస్తే బాగుంటుందండి. పులుపు వేసి చేసినప్పుడు మనకి చేదు అనేది అయితే తలగది, మంచిగా ఉంటుంది. ఎప్పుడైనా కాకరకాయ పులుసు చేయాలనుకున్నప్పుడైతే ఇట్లా ఒకసారి ట్రై చేయండి. పులుసు మరిగేటప్పుడే మంచిగా చిన్న బెల్లం ముక్క కూడా వేయండి. అండ్ అలాగనే మెంతి పిండి ఉంటుంది కదా, జీలకర్ర మెంతి పిండి పౌడర్ అయితే కొంచెం లైట్గా ఉంటే వేసేసుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది.
సో రెడీ అయినా అన్నం కూడా తిన్నా, ఇంకా చలో వెళ్ళడమే.
ఇంక ఇదైతే హాస్పిటల్ పోయిన తర్వాత అండి, ఇక్కడ నేను ఓపీ తీసుకుంటున్నాను. ఓపీ తీసుకోగా ఆధార్ కార్డ్ అయితే కంపల్సరీ ఉండాలి మనం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు. ఆధార్ కార్డు అండ్ అలాగే మన ఈ పాత రిపోర్ట్స్ కూడా పట్టుకొని పోవాలి. నేను ఆధార్ కార్డు తీసుకోలేదు, లక్లో నా ఫోన్లో ఆధార్ కార్డు ఫోటో ఉంది కాబట్టి ఇంకా నేను తంబు ఇది పెట్టంగానే ఇంకా అన్నీ వచ్చేసినాయి. వాళ్ళు రాసి నాకైతే స్లిప్, ఓపీ స్లిప్ అయితే ఇచ్చిరనమాట. ఆధార్ కార్డు అయితే కంపల్సరీగా ఉండాలి. ఇంకా నేను చూసుకుంటూ వెళ్తున్నాను ఏ నెంబర్కి వెళ్ళాలి ఏంటి అనేసి అయితే. స్టార్టింగ్ అయితే ఇంకా 6th నెంబర్కి వెళ్ళాలి అని చెప్పిండ్రు. అటు వెళ్తే 5th month అమ్మ ఇటు సైడ్ వెళ్ళండి అని చెప్పేసి అయితే అన్నారు. సో 2-3 రకాలు అన్నట్టండి. 9 మంత్స్ పడ్డ వాళ్ళకి కొందరు చూస్తున్నారు, 7 మంత్స్ పడ్డ వాళ్ళకి కొందరు చూస్తున్నారు, అట్లా అన్నట్టు. ఈరోజు చూసిన మేడం రేపు చూడదట, అట్లుంటుంది ఇక్కడ. సో ఒక 10 నిమిషాలు అయితే అటు ఇటు తిరగడానికే టైం వేస్ట్ అయింది. ఇంకా లైన్ అయితే బీభత్సంగా ఉందండి హాస్పిటల్లో. రూమ్స్ ముందు, ఇంకా డాక్టర్ రూమ్ ముందు. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా నేను నిల్చున్నాను. మా హస్బెండ్ అయితే వెళ్ళి అక్కడైతే వెళ్ళి కూర్చోమనేసి అయితే చెప్పానండి. ఇంకా నేనైతే ఇక్కడ లోపలికి వచ్చేసి అయితే బీపీ, వెయిట్ అవన్నీ అయితే చెకప్ చేయించుకొని దానిపైన అయితే రాయించుకున్నాను.
హాయ్ అండి. సో హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చిన, కొంతసేపు అయితే పడుకున్నానండి, తినేసి రెస్ట్ తీసుకున్నాను. సో హాస్పిటల్లో వచ్చేసి అయితే వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే ఓపీ రాసుకున్నారు. తర్వాత లోపల అంటే ఇదే ఫస్ట్ టైమా ఏంటి, ఎల్ఎంటీ అవన్నీ రాసుకుంటారు కదా, అవన్నీ రాసుకున్నారు. పాత రిపోర్ట్స్ చూసి స్కానింగ్స్ ఎన్ని జరిగినాయి ఏంటి అనేది అయితే రాసుకున్నారు. తర్వాత డాక్టర్ దగ్గరికి అయితే పంపించిరనమాట. సో డాక్టర్ అయితే చూసి స్కాన్కి రాసింది, టిఫా స్కాను. తను కూడా డాక్టర్ కూడా పాత రిపోర్ట్స్ అవన్నీ కూడా చూసి బీపీ చెక్ చేసి థైరాయిడ్, షుగర్, బీపీ ఇలాంటివి ఉన్నాయా లేదా అని కనుక్కొని చూసి సో టిఫా స్కానింగ్కి అయితే రాసిందనమాట. టిఫా స్కానింగ్కి వెళ్ళాను. సో కొంచెం ఎట్లయినా ప్రైవేట్కి గవర్నమెంట్కి తేడా ఉంటుందండి. సో ఓకే, ట్రీట్మెంట్ అయితే బాగుంది కానీ అక్కడ సర్వీసెస్ అయితే కొంచెం అటు ఇటుగానే ఉంటాయి.
లో మేడం డాక్టర్ దగ్గర ఏమో సిస్టర్ 6 నెంబర్కి వెళ్ళమని చెప్తుంది. వాళ్ళు 6 నెంబర్కి వెళ్తేనేమో 5 నెంబర్కి వెళ్ళమంటారు. 5 నెంబర్కి వెళ్తేనేమో థర్డ్ నెంబర్కి వెళ్ళండి, అక్కడ స్కానింగ్ స్లిప్ రాసిస్తారు అని చెప్తే థర్డ్ నెంబర్లో స్లిప్పులు లేవు, మీరు ఫార్మసీకి వెళ్ళండి అని చెప్తారు. సో చాలా తిరిగానండి. ఇంకా నేను నయం మా బాబుని మా హస్బెండ్ తోటి పంపించేసిన. నేను ఒక్కదాన్నే ఇంకా హాస్పిటల్లో అటు ఇటు తిరుగుకుంటున్నాను. సో ఒక్కదాన్ని తిరగడమే బెటర్, ఎందుకంటే బాబుని హాస్పిటల్లో పట్టుకొని తిరిగితే ఇబ్బంది అవుతుంది. అన్ని టైమ్స్ బాగుండేవి కదా అండి, పిల్లల్ని మనం ఎక్కువగా హాస్పిటల్లో దింపకపోవడమే మంచిది. ఇంకా నేను ఓపీ తీసుకొని లోపలికి వెళ్ళిపోయినా మా హస్బెండ్ అయితే టైం పడుతుంది ఇక్కడ ఎట్లాగూ, నువ్వు ఏదైనా వర్క్ ఉంటే చూసుకో అని చెప్పేసి అయితే బాబుని ఇచ్చి పంపించేసిన. ఇంకా లాస్ట్కి మళ్ళీ ఒకటే స్లిప్ ఉంది, నేను రాసిస్తా అని చెప్పేసి అయితే థర్డ్ నెంబర్లో రాసిచ్చిర్రు. సో రాసిచ్చిన తర్వాత మళ్ళీ స్కానింగ్ దగ్గరికి వస్తే వాళ్ళు టైం అయిపోయింది నేను చెయ్య అన్నారు. నెంబర్ 2లో స్కానింగ్ రూమ్లో మళ్ళీ మేడం నేను నిన్న వచ్చిన, మళ్ళీ ఈరోజు వచ్చిన మేడం, బాబుని తీసుకొని వచ్చిన అని చెప్పిన తర్వాత మండే రోజు రమ్మన్నారు. సో కొంచెం రిక్వెస్ట్ చేసిన తర్వాత ఓకే అమ్మ సరే మరి చేస్తామని చెప్పేసి అయితే టీఫా స్కానింగ్ అయితే చేశారనమాట. సో టీఫా స్కానింగ్ చేసి రిపోర్ట్ అయితే ఇచ్చారు. అండ్ డాక్టర్ అయితే నాకు 3 మెడికల్ టెస్ట్లు అయితే సజెస్ట్ చేశారు. సో అక్కడ బ్లడ్ అయితే ఇచ్చాను. సో అవి వచ్చేసి అయితే ట్యూస్డే వస్తాయండి. ట్యూస్డే వెళ్ళి మళ్ళీ తెచ్చుకోవాలి. సో ఇంకా ఈ స్కానింగ్ రిపోర్ట్లలో ఏమొచ్చింది ఏంటి అనేది అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తానండి. సో కొంచెం ప్రాబ్లమే, అదైతే నేను దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ అలా ఎందుకు జరిగింది ఏంటి అనేది అయితే చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, సో ఈరోజు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత నా ఎక్స్పీరియన్స్ అయితే ఇది. కొంచెం బాగా నర్వస్ అయిపోయినా, బాగా అలసిపోయినా. వాటర్ బాటిల్ తీసుకెళ్ళినా కానీ వాటర్ అంతా అయిపోయింది, తాగేసిన అక్కడనే. ఆకలేసింది, 2ంటికి వచ్చిన తొందర వచ్చి ఇంకా తినేసి కొన్ని మంచిగా వాటర్ తాగి కొంతసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇప్పుడైతే వీడియో చేస్తున్నాను. Okay friends, bye.